చేత గ్రామంలో జీవాలు, మనుషులకి ఆరోగ్యంగా, పిల్లలు బాగా ఎదవడము, తెలివితేటలు, ఉద్యోగము, వ్యాపారము, సకల సంపద అష్టైశ్వర్యాన్ని ఇవ్వడానికి బాగుంటుంది. అందువల్ల ఈ గ్రామంలో ఈ యొక్క దిగ్బంధన అంటే ఒకరోజు వాస్తు పూజ జరుగుతుంది. తర్వాత గ్రామంలో ఉన్నటువంటి ఆ ఊరేగింపు, తర్వాత కంకణాలు కట్టుకునేసి అమ్మవారితో నిష్ఠగా ఉండి మనం ప్రాణ ప్రతిష్ఠ చేయ ముందుగా అమ్మవారికి చేసేటువంటి హోమాలు, జపాలు, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, ఈ పూజలన్నీ చేసి ఆ తర్వాత మనము ఆమెకి బలిని ఇచ్చి ఆ తర్వాత గ్రామంలో బలి దిగ్బంధన, ఈశానము, ఆగ్నేయము, నైరుతి, వాయు భాగంలో దిగ్బంధన చేయడం చేత ఆమెకు ఇంకా మంచి పవర్ వస్తుంది. ఆ పవర్ చేత గ్రామంలో చాలా అభివృద్ధి అవుతుంది. ఆ తర్వాత ఆమెకి ప్రతిష్ఠ అయిన తర్వాత అంబిల్లి పోసి ఆ తర్వాత 41 రోజు పూజలు చేసిన తర్వాత ఆమె బాగా మన గ్రామాన్ని రక్షిస్తుంది. ఆ రక్షించడం చేత మన గ్రామంలో పొలాలు, పంటలు, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, పిల్లలకి ఏ రోగాలు లేకుండా ఆమె రక్షిస్తుంది అనే ఒక నమ్మకం చేత మనం చేసుకుంటూ సంవత్సరంలో ఒకసారి మార్చి ఏప్రిల్లో కానీ మేలో జూన్లో కానీ జాతరలు చేసుకుని అమ్మవారికి మనం వేప చీరలాగా ఆమెకి ఇచ్చి ఆమెకి పొంగళ్ళు పెట్టి ఆ తర్వాత అంబిళ్ళు పోసి ఆనందంతో చేస్తున్నాం. కాబట్టి ఆమె సంతోషంగా మనం ఉండామని ఒక సంతోషంతో ఆమెను నమ్ముకొని మనం ఈ యొక్క అష్టదిగ్బంధన అనేటువంటిది, గ్రామ దిగ్బంధన అనేది చేస్తున్నాం.
అదేవిధంగా ఈ 3 రోజులు అంటే ఈ 3 రోజుల్లో మొదటి రోజు ఏ కార్యక్రమం జరిగింది, రెండో రోజు ఏ కార్యక్రమం జరిగింది, మూడో రోజు ఏ కార్యక్రమం జరిగింది ఒక్కసారి మాకోసం.
ఈ అష్టదిగ్బంధన అప్పుడు ఫస్ట్ యాగశాలలో ఉదయం కలుషాలు పెడతాం. యాగశాల కలుషాలు పెట్టిన తర్వాత ఆ సాయంత్రము వాస్తు బొమ్మ కార్యక్రమం అంటే గ్రామంలో ఉండేటువంటి భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస సాకిని డాకిని మోకిని అని గ్రహపీడాలు ఉందని కదా, దాన్ని బంధనం చేయడానికి ఒక యొక్క వాస్తు బొమ్మని కాల్చి దాన్ని కిలారించుకుని ఎత్తుకుని వేసి ఊరు పీడనే మనము గృహములో ఎటువంటి వాస్తు దోషానికి మనం బొమ్మ లాగుతాము కదా, ఆ విధంగా గ్రామ బొమ్మ అనమాట. అది లాగెత్తుకుని పోయి ఈశాన్య భాగంలో, తూర్పు భాగంలో లేదా ఆగ్నేయ భాగంలో ఎక్కడ తూర్పు భాగంలో కాల్చేస్తాం. అది అయిన తర్వాత అందరిని పిలుచుకొని వచ్చి మనము ఆ యొక్క గ్రామ పీడని బట్టి నివారణ అయిన తర్వాత వాళ్ళకి శుద్ధి పుణ్యాసం నీళ్లు చల్లేస్తాం. ఆ మరుసటి రోజు అందరూ వచ్చి క్లీన్గా మామూలుగా స్నానాలు గిన్నెలు చేసుకునేసి ఆ తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళకి కంకణాలు ధరించి గణపతి పూజ, హోమ పూజ, జప పూజ, బ్రహ్మదేవతల పూజ, అమ్మవారి పూజ, తర్వాత అష్టదిక్పాలకుల పూజ ఇవన్నీ చేసి సూర్యదేవతల పూజ, నవగ్రహాల పూజలు అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఆ కలుషం తీసుకునేసి మన గంగాదేవి అనేటువంటి ఒక గంగ ఉంటుంది కదా, ఒక బావి కానీ లేదా చెరువు కానీ, ఆ గంగాదేవిని ప్రార్థించుకొని ఆమె గంగని ప్రార్థించవచ్చు. ఆ గంగని తీసుకొని మనం వస్తాం. వచ్చి యాగశాల కాడ పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఉండేటువంటి గ్రామంలో ఉండే ప్రజలందరూ పసుపు, కుంకుమ, కర్పూరం, టెంకాయ, ఆకు ఒక్కరిని తీసుకొని ఆ తర్వాత ఆ పుట్ట దగ్గరికి, ఆ పుట్ట కాడికి పోయిన తర్వాత నాగాలమ్మ దండం పెట్టుకునేసి ఆ నాగాలమ్మ కావాల్సినటువంటి పూజ కార్యక్రమాలు చేసి ఆ తర్వాత నాగదేవతను పూజ చేసుకొని మళ్ళీ యాగశాల కాడికి వస్తాం. యాగశాల కాడికి వచ్చిన తర్వాత ఆ యొక్క గంగాదేవిని, ఆ నాగదేవతని, మన మహాతల్లి, మా గ్రామంలో ఉండేటువంటి జీవరాశులు, ప్రజలు సకల సంపద అష్టైశ్వర్యంతో మేము బాగుండాలి, ఆరోగ్యంతో ఉండాలని మేము వేడుకొని తెచ్చి యాగశాల కాడ పెట్టుకుంటాం. ఆ తర్వాత మన శక్తి దిగ్బంధరాలని ధాన్యంలో పెట్టుంటాం. ఆ ధాన్యంలో పెట్టినటువంటి దాన్ని ధాన్యం నుంచి తీసి పలకలతో అభిషేకం చేసి ఆ తర్వాత ఊరేగింపు చేస్తాం. ఊరేగింపు చేసి అమ్మ మేము చల్లగా ఉండాలని పసుపు నీళ్ళు ఆమెకి చల్లి ఆ యొక్క ఆమెకి కర్పూర హారతి ఇచ్చి మేము ఆడుకొని పాడుకొని చల్లగా నీళ్లతో ఆనందంతో వచ్చి యాగశాల కాడ దించినాం. యాగశాల కాడ దించిన తర్వాత ఆమెకి కావాల్సిన హోమము, జపము, ప్రాణప్రతిష్ఠ, దర్భాధారణము అన్ని చేసినాం. ఆ తర్వాత అష్టబంధన అనేటువంటి యంత్రాల ప్రాణప్రతిష్ఠకి చిగనపు ఒక కాశీగద్ద, లచ్చిక పంజి, కురికింద కళ్ళు ఇటువంటి అష్టబంధనంలో పెట్టి అందరూ కంకణాలు కట్టుకున్నటువంటి వాళ్ళు దంచారు. ఆ దంచిన తర్వాత ఆమె కాడ యంత్రాల కాడ పెట్టి ఆ తర్వాత ఆమెకి ఆ ఆహారం అనే బలి ఒక మేకపోతును నరికి దాని ప్రాణ ప్రతిష్టకి దిగ్బంధకి 4 దిగ్గులు అంటే మన గ్రామంలో ఉంటే 4 దిగ్గులకి ప్రాణ ప్రతిష్ఠ ఆకారం అనేటువంటి ఆ యొక్క రక్తానం పెట్టి మళ్ళీ వచ్చి ఆ తర్వాత యంత్రాలు తీసుకుని పోయి రాళ్ళు తీసుకుని పోయి ఈశాన్యంలో, ఆగ్నేయంలో, నైరుతిలో, వాయువులో దిగ్బంధం చేసి ఆమెను వేడుకొని మా గ్రామం చల్లగా ఉండాలి మహాతల్లి అని వేడుకొని వచ్చిన తర్వాత మళ్ళీ దర్భాధారంతో అమ్మవారిని తీసుకుని పోసి గంగాదేవిని ప్రతిష్ఠ చేసి ఆమెకి మేకపోతు బలిచ్చి ఆమె ప్రాణాధార్పణ చేసి ఆమెని వేడుకున్నాం. ఆ తర్వాత గ్రామ దేవతను అంకాల పరమేశ్వరికి యంత్ర ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ తర్వాత ఆమెకి గర్భాధారంతో బంధనం చేసి ఆమెని వేడుకున్నాం. ఆ తర్వాత మహాతల్లి మాకు అనుగ్రహించాలని ఇది గ్రామ దిగ్బంధన ప్రాణ ప్రతిష్ఠ చేశాం.
సో అదేవిధంగా మామూలుగా ఏ సందర్భాల్లో ఈ ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం మామూలుగా? అదే కదా చూసాం కదండి, ప్రెసెంట్ వచ్చేసి చెప్పాం కదా ఏర్పేడు మండలం అదేవిధంగా ఈ కందాడు గ్రామంలో గత 3 రోజులుగా ఈ యొక్క గ్రామ దిగ్బంధనం అనే అంటే ఈ ఊరికి చీడపీడలు కావచ్చు, అదేవిధంగా పంట బాగా పండకపోవడం కావచ్చు, లేకపోతే మనశ్శాంతిగా ఊరు మనశ్శాంతిగా లేకపోవడం కావచ్చు, ఇట్లాంటి వాటి వల్ల గ్రామ దిగ్బంధనం చేసి అదేవిధంగా హద్దురాళ్ళు అంటాము లేదా అది శక్తి రాళ్ళు అంటాము, వాటిని నాటి అదేవిధంగా వాటికి అన్ని కూడా సమర్పించి ఊరు సస్యశ్యామలంగా క్షేమంగా సుభిక్షంగా ఉండడానికి కూడా ఇలా చేస్తామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో కందాడు నుంచి మీ రంగనాథ్.